వెలుతురు టీవీకి స్వాగతం. నేను సుమలత. డిఫెన్స్ మద్యం ఖాళీ బాటిళ్లను జమ చేసి అందులో నకిలీ మద్యాన్ని నింపి డిఫెన్స్ మద్యం అని చెప్పి మందుబాబులకు మోసం చేస్తూ అమ్ముకుంటున్న ఓ వ్యక్తిని జహీరాబాద్ ఆబ్కారీ పోలీసులు పట్టుకున్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలంలోని కొత్తూరు బి వద్ద ఆబ్కారీ పోలీసుల వాహనాల తనిఖీలో 44 నకిలీ డిఫెన్స్ మద్యం బాటిల్స్లను పట్టుకున్నారు. నమ్మదగిన సమాచారం మేరకు కొత్తూరు బి వద్ద కర్ణాటక రాష్ట్రం బీదర్ నుంచి హైదరాబాద్కు వెళ్లే కారును ఆపి తనిఖీ చేయగా కారులో 100 పేపర్ బ్రాండ్ నకిలీ బాటిల్స్ 24, బ్లాక్ అండ్ వైట్ మద్యం 20 బాటిల్స్ లభించాయి. కారులో ఉన్న వ్యక్తి అభిషేక్ పాండిరే విచారించగా చాలా చోట్ల ఖాళీ డిఫెన్స్ బాటిళ్లను జమ చేసి వాటిలో నకిలీ మద్యం నింపి మందుబాబులు డిఫెన్స్ మందు అంటే చాలా ఇష్టంగా తాగుతారని, అందుకు ఇలా మందుబాబులను మోసం చేసి అమ్మకాలు జరిపి సొమ్ము చేసుకోవడానికి ఇలా అక్రమంగా మద్యం రవాణా చేస్తున్నాడని ఆబ్కారీ పోలీసులు తెలిపారు. పట్టుబడిన మద్యంతో పాటు కారు విలువ కలిసి సుమారు 7,30,000 వరకు ఉంటుందని అంచనా వేశారు. కల్తీ మద్యం రవాణా చేస్తున్న కారును సీజ్ చేసిన అధికారులు అక్రమ రవాణాకు పాల్పడుతున్న వ్యక్తిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. వారం వ్యవధిలో జహీరాబాద్ బీదర్ రహదారిపై కల్తీ మద్యం పట్టుబడడం ఇది రెండవసారి.
पूरे काढ़ा ले लेते आगे अंदर बात करो लेके सप्लाई.
ఎంతసేపు చూసినా అదే.